Hello hello చల్లో చల్లో kilo sale.
South India Shopping Mall లో blockbuster Ashadham number one kilo sale. Kanchi పట్టు చీరలపై కేజీ కొనండి, కేజీ ఉచితంగా పొందండి. తూకం పద్ధతిలో చీరలు అమ్మకం, అతి తక్కువ ధరలకే. అన్ని రకాల వస్త్రాలపై సరికొత్త స్టాక్ తో up to sixty six percent off. Kolkata designer saris, Banaras fancy saris pi up to fifty percent off. Ladies kurtis pi up to fifty percent off. మూడు పటియాలా సూట్ సెట్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఐదు గర్ల్స్ టీ షర్ట్స్ ఐదు వందల రూపాయలు. నాలుగు బాయ్స్ టీ షర్ట్స్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. నాలుగు బాయ్స్ త్రీ ఫోర్త్ పైజామాస్ ఆరు వందల రూపాయలు. సూటింగ్ అండ్ షర్టింగ్స్ పై fifty percent off. National and international men's brands pi up to fifty percent off. ఈ ఆషాఢంలో షాపింగ్ కిలోల్లో, సంతోషం టన్నుల్లో. South India Shopping Mall, Hotel Grand Nagarjuna పక్కన, Brodipet main road, Guntur. Old Radhakrishna theatre, Jinnah tower centre, main road, Guntur.
వెళ్దామా South India Shopping Mall.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ఏలూరు జిల్లా ముదినేపల్లి విజయవాడ రితికా ఫౌండేషన్ సామాజిక సేవ చేసేవారికి ప్రతి ఏటా అందించే నంది అవార్డు ఈ ఏడాది ముదినేపల్లికి చెందిన డాక్టర్ అంబుల మనోజ్ కు లభించింది. ఈ అవార్డును విజయవాడలోని ఫౌండేషన్ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని వడాలి జగన్నాథ స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారి సింగనపల్లి శ్రీనివాసరావు డాక్టర్ మనోజ్ కు అందజేశారు. అమరావతి రాజధాని నిర్మాణానికి విరాళాలు అందజేయడంతో పాటు తన కుమార్తె అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవితో కలిసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందున డాక్టర్ మనోజ్ కు ఈ నంది అవార్డు దక్కింది. ఫౌండేషన్ చైర్మన్ నిత్యానందచారి ఆటోనగర్ లో నిర్వహించిన అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో ఫౌండర్ నిత్యానందచారి, డీఎస్పీ శ్రీనివాసరావు, సినీ నటి ఎం జగదీశ్వరి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు.
ఎన్నో సదుపాయాలను సమకూర్చిన వ్యక్తి ఈయన. యాక్సిడెంట్స్ లో గాయపడిన నిరుపేద వ్యక్తులకు ఎంతో ఆర్థిక సహాయం అందించారు. అగ్ని ప్రమాద బాధితులకు ఐదు వేలుగా ఆర్థిక సహాయం అందించి నిత్య నిత్య అవసరాలను అందించిన వ్యక్తి ఈయన. ఎన్నో సదుపాయాలను సమకూర్చిన వ్యక్తి ఈయన. యాక్సిడెంట్స్ లో గాయపడిన నిరుపేద వ్యక్తులకు ఎంతో ఆర్థిక సహాయం అందించారు. అగ్ని ప్రమాద బాధితులకు ఐదు వేలుగా ఆర్థిక సహాయం అందించి నిత్య నిత్య అవసరాలను అందించిన వ్యక్తి ఈయన. నైన్టీన్ నైన్టీ టూలో ప్రబలిన అత్యవసర అతిసార వ్యాధులకు వందల మందికి ఉచిత వైద్యం అందించి ఆయన ఆపద్బాంధవుడు అనే బిరుదును పొందిన వ్యక్తి. ప్రైవేటు, ప్రభుత్వ ఆఫీసులు, స్కూల్స్, కాలేజీలు వంద మొక్కలు నాటి ఎన్నో సదుపాయాలను సమకూర్చిన వ్యక్తి ఈయన. యాక్సిడెంట్స్ లో గాయపడిన నిరుపేద వ్యక్తులకు ఎంతో ఆర్థిక సహాయం అందించారు. అగ్ని ప్రమాద బాధితులకు ఐదు వేలుగా ఆర్థిక సహాయం అందించి నిత్య నిత్య అవసరాలను అందించిన వ్యక్తి ఈయన.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం అయ్యప్పరాజుగూడెం గ్రామ కమిటీ పరిశీలకులుగా విచ్చేసిన గుడవల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో అయ్యప్పరాజుగూడెం గ్రామ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా కండవల్లి దావీదు, ఉపాధ్యక్షులుగా దాసరి రాంబాబు, ప్రధాన కార్యదర్శులుగా సాయిలా ఏడుకొండలు ఎన్నుకోవటం జరిగింది.
అలా ఇలా చెప్తాను. లింగపాలెం మండలం అయ్యప్పరాజుగూడెం గ్రామానికి సంబంధించి పంచాయతీకి సంబంధించి సంస్థాగత తెలుగుదేశం పార్టీ ఎలక్షన్స్లో అందరు పెద్దలు ఏకగ్ర ఏకగ్రీవంగా ఏకాభిప్రాయం తీసుకుని కార్యకర్తల సమక్షంలో ఈ రోజున దావీద్ గారినేమో అధ్యక్షుడు గారును, అదేవిధంగా ఏడుకొండల గారిని సెక్రటరీగా ఏకగ్రీవంగా టోటల్ వైస్ ప్రెసిడెంట్ కానీ జాయింట్ సెక్రటరీ కానీ అందరినీ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఒక కుటుంబ వాతావరణంలో ఇంత చక్కగా నిర్ణయించుకున్నందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నూతన కమిటీ బాధ్యతలు సేకరించిన కాడి నుంచి కూడా పార్టీ శ్రేయస్సు కోసం, కార్యకర్తల శ్రేయస్సు కోసం కృషి చేయాలని చెప్పని వాళ్ళని అభినందిస్తూ వాళ్ళకు కూడా తెలియజేసుకున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు సొంగా రోషన్ గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఏలూరు జిల్లాలోని ఏలూరు నగరంలో మహిళా పోలీస్ స్టేషన్ శరవేగంగా నిర్మాణం జరుపుకుంటుంది. జిల్లా ఎస్పీ కె ప్రతాప్ సింగ్ కిషోర్ ఆదేశాల ప్రకారం మహిళలకు, చిన్నారులకు భద్రతా సౌకర్యార్థం ఏలూరు జిల్లాలోని మొదటిసారిగా బిల్డింగ్ నిర్మాణం జరుగుతుందని పోలీసు హౌసింగ్ డీఈ తెలిపారు. ఇందు నిమిత్తం రెండు పాయింట్ ఏడు మూడు లక్షలు ప్రభుత్వం నిధుల నిర్మాణం కోసం మంజూరయ్యాయని జిల్లా police housing D E Mohammed Abdul Sagar తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు ముత్యం శ్రీనివాసరావు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పనుల నిమిత్తం రావాల్సిన విధులు ఆగిపోగా అయినప్పటికీ తమకు కేటాయించిన పనులు ఎటువంటి ఆటంకం లేకుండా నిర్మాణం చేస్తున్నామన్నారు. మహిళా పోలీస్ స్టేషన్ బిల్డింగ్ సంబంధించి రావాల్సిన నిధులు ఈ ప్రభుత్వంలో వస్తాయోనే ఆశతో ఎదురుచూస్తున్నామని తెలిపారు.
ఏలూరు జిల్లాలోని మహిళల భద్రత కోసం జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ గారు మరి ఏలూరు నగరంలోని కలెక్టరేట్ ప్రాంగణం దగ్గరలో మహిళా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా మనతో డిఈ గారు ఉన్నారు. వారి గురించి మహిళా పోలీస్ స్టేషన్ ఎంత ఖర్చు అయింది, ఏంటి వివరాలు వారి గురించి తెలుసుకుందాం.
దీని శాంక్షన్ అమౌంట్ రెండున్నర డెబ్బై మూడు లక్షలండి. అయితే దురదృష్టవశాత్తు గవర్నమెంట్ సరిగా ఫండ్స్ ప్రొవైడ్ చేయలేకపోవడం వల్ల కాంట్రాక్టర్ గారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంత ఇబ్బందులు పడుతూ కూడా ఫేస్ చేస్తూ కూడా మా ఎస్పీ గారి సహకారంతో అది కాంట్రాక్టర్ గారు బిల్డింగ్ ని కంప్లీట్ చేసి పెట్టారు. ఇప్పటివరకు ఆయనకి ఏ విధమైన పేమెంట్లు రాలేదు. చాలా పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి బిల్డింగ్ మీద. మీరు అడగండి.
పోలీస్ స్టేషన్ సుమారు ఎన్ని రోజుల్లో ఓపెన్ అవుతుందండి? ఏర్పాటు చేశారు కదా, దీంట్లో ఎటువంటి సేవలు జిల్లా వ్యాప్తంగా ఉపయోగంలోకి వస్తాయని అనుకుంటున్నారు?
అంటే భద్రత అండి, మెయిన్ గా మహిళల భద్రత, పిల్లల భద్రత గురించే పోలీస్ స్టేషన్ స్థాపించబడుతుంది. ఇది జిల్లా మొత్తానికి ఇక్కడ ఒకటే ఉన్నదండి మహిళా పోలీస్ స్టేషన్. ప్రతి పోలీస్ స్టేషన్ లో లేదు, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి రావాల్సిందే, వాళ్ళ భద్రత గురించి పెట్టారు.
తర్వాత ఈ మధ్య ఎస్పీ గారు శక్తి టీములని, సేవా దళం అనే శక్తి దళం అని చెప్పి ఇటువంటివన్నీ ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా ఇక్కడికే అనుసంధానం చేస్తారు.
ఇన్ అడిషన్ టు that మహిళలు పిల్లల భద్రత గురించి సంబంధించిన ఆ శక్తికి సంబంధించిన అది కూడా ఇక్కడి నుంచి ఆపరేట్ అవుతుంది.
మరి ఈ విధంగా ఎస్పీ గారి నేతృత్వంలో ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఇక్కడ మహిళలకు భద్రత కోసం, పిల్లల భద్రత కోసం, అదేవిధంగా మహిళలకు సంబంధించి ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఇక్కడ ఫిర్యాదు చేసుకోవచ్చు. వాళ్ళకి సంబంధించి కౌన్సిలింగ్ కూడా ఇక్కడ నిర్వహిస్తారు. మరి ఈ విధంగా ప్రజా శ్రేయస్సులో జిల్లా ఎస్పీ గారు ఎన్నో మరి పథకాలు కూడా ఏర్పాటు చేస్తారు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం. మరి ఈ విధంగా మహిళలు ఈ విషయాల్ని సద్వినియోగం చేసుకుంటూ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాం. మహిళా పోలీస్ స్టేషన్ సంబంధించి బిల్డింగ్ కాంట్రాక్టర్ ముత్యాల శ్రీనివాస్ గారు కొవ్వూరు నుండి వీరు ఇక్కడ దీన్ని సబ్ కాంట్రాక్ట్ తీసుకొని బిల్డింగ్ నిర్మాణం పూర్తి చేయడంలో ఎంతో కృషి చేస్తున్నారు. మరి వారి గురించి ఈ బిల్డింగ్ ఏ విధంగా అభివృద్ధి చేశారు, నిర్మాణం చేశారు, వారి గురించి తెలుసుకుందాం.
నమస్తే అండి. నేను గత ప్రభుత్వంలో టెండర్ వేసి వర్క్ స్టార్ట్ చేసామండి. ఇది చేసిన తర్వాత స్కెల్టన్ అంతా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కోటి ఇరవై లక్షలు బిల్లు పెట్టామండి. పెట్టిన తర్వాత బిల్లు రాలేదు. కోర్టుకి వెళ్ళి మేము కంటెంప్ట్ చేసి కంటెంప్ట్ ద్వారా మేము బిల్లు వచ్చింది. సరే, మనకి ఇంక వర్క్ చేయాలా మానాలనే ఉద్దేశంతో డిపార్ట్మెంట్కి సహకారంతో, ఎస్పీ గారికి సహకారంతో మళ్ళీ బడ్జెట్లో పెట్టారన్నారు. సెవెన్ క్రోర్స్ చిత్తూరు, కాకినాడ, ఏలూరు పెరిగి పెట్టామని చెప్పారు. బడ్జెట్లో పెట్టాము, పేమెంట్ అయిపోతుంది, మేము చేయగలిగితే చేసానంటే సరే ఏదో రకంగా అడ్డగోట్లు కట్టాం కదా వదిలేటువంటి అని చెప్పేసి మనకి మెటీరియల్ పెరిగినప్పటికి కూడా చేయాలనే గొప్ప చేసేవాడిని వర్క్. ఇది చేసిన తర్వాత కంటెంప్ట్ వల్ల ఆ పేమెంట్ వచ్చింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ బిల్లు పెట్టాము. సిక్స్ మంత్స్ పైన అయిపోయింది. ఇది కూడా పేమెంట్ రాలేదు. బిల్డింగ్ కూడా కంప్లీట్ అయిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే కేవలం డిపార్ట్మెంట్కి గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి, డిపార్ట్మెంట్ సహకారంతో బిల్డింగ్ కంప్లీట్ చేసి అప్ చెప్తే మాకు పేరు ఉంటుంది క్లాస్ వన్ కాంట్రాక్టర్గా. సబ్ తరపు నుంచి మేము అందరం కూడా చాలా ఇబ్బంది పడుతుంది. బిల్డింగ్స్ ఏ కాంట్రాక్టర్ కూడా బిల్డింగ్లు అవ్వట్లేదు. బిల్డింగ్ పూర్తి చేసి అప్ చేస్తున్నారు అప్ చెప్తున్నారు. మా అసోసియేషన్ కూడా అనుకున్నాము, యాక్చువల్గా బిల్డింగ్ అప్ కూడా పేమెంట్ అవుతుంది అనుకున్నాం. కానీ ఏంటంటే గవర్నమెంట్ మీద ఒక భరోసాతోటి బాబు యొక్క అభివృద్ధిలో మేము కూడా భాగం కాబట్టి మా పేమెంట్ ఇప్పించి తొందరగా ఈ బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసిందిగా కోరుతున్నాను. Thank you sir.
ప్రభుత్వానికి సహకరించాలనే ఉద్దేశంతో మరి బిల్లులు సకాలంలో అందకపోయినా కానీ మరి ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం మరి బిల్డింగ్ కంప్లీట్ చేయడానికి ఎంతో సహకరించినటువంటి ముత్యాల శ్రీనివాసరావు గారు కూడా మరి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉంగుటూరు మండలంలోని రావులపర్రు గ్రామానికి చెందిన రైతులు ఎటువంటి వర్షాలు లేకపోయినప్పటికీ తమ పొలాలు నీటి మునిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తూ జిల్లా కలెక్టర్కు ఈ రోజు వినతి పత్రం అందజేశారు. గ్రామానికి చెందిన రైతుగాదే వెంకటరమణ విలేకరులతో మాట్లాడుతూ రావులపర్రు గ్రామ సమీపంలో ఉన్న రెగ్యులేటర్ ద్వారా ఆక్వా చెరువులకు నీటిని సప్లై చేయడం వల్ల మా పొలాలన్నీ నీట మునిగిపోయాయని, మేము ఎంతో నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ మాకు సత్వరమే న్యాయం చేయాలని కోరుతున్నామని రైతులు తెలిపారు.
మాది రావులపూర్ గ్రామం అండి, ఉంగుటూరు మండలం, ఏలూరు జిల్లా.
ఒక నిమిషం.
రావులపూర్ గ్రామం అండి, ఉంగుటూరు మండలం, ఏలూరు జిల్లా అండి. మాకు గత నాలుగు రోజుల నుంచి నారుమల్లు మొత్తం మునిగిపోయినాయండి మా ఊళ్ళో. దానికి సంబంధించి కారణం ఏంటంటే మాకు రెగ్యులేటర్ ఉందండి. తోకలపల్లి ట్రైన్ నుంచి తోకలపల్లికి వెళ్ళేటువంటి రెగ్యులేటర్ ఒకటి మాకుంది. అక్కడ వాటర్ హై ఫ్లో అవుతుందండి.
దాని గురించి ఖచ్చితమైనటువంటి డిపార్ట్మెంట్ సంబంధించి ఇరిగేషన్ సుధా సుధారాణి గారు జేఈ గారు ఉంటే ఆవిడని అడిగాము, ఎందుకని ఇలా ఓవర్ ఫ్లో అవుతుందంటే కింద ఉన్నటువంటి గ్రామాలకి అంటే రాచూరు, పత్తేపురం, తోకలపల్లి అలా రెండు మూడు గ్రామాలు ఉన్నాయండి. వాళ్ళకి చేపల చెరువులకి, రొయ్యల చెరువులకి నీళ్లు పంపించడం కోసం దాన్ని హై ప్రెషర్ చేసి ఓవర్ ఫ్లో మీద వాటర్ పంపిస్తున్నామని చెప్పారు. అయితే మేమేమంటామంటే ఆ పంపించడం వల్ల మాకున్నటువంటి రెండు వందల యాభై ఎకరాలు సుమారు నార్మల్ మొత్తం మునిగిపోయినాయండి మా బాడవలు. దాని గురించి మేము అడిగితే మాకు ఏ విధమైన సమాధానం చెప్పట్లేదు. అందుకనే మేము కలెక్టర్ గారి దగ్గర రావడం జరిగిందండి. కలెక్టర్ గారు పూర్తిగా వివరించామండి. కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించారు. ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళతో మాట్లాడి వెంటనే ఈ సమస్య పరిష్కారం చేయమని చెప్పారు. మేమేమంటామంటే ప్రత్యేక ప్రత్యేకంగా రైతుల యొక్క ఇబ్బంది అనేది పట్టించుకోవాలి. కాకపోతే ఇక్కడ ఏమైందంటే ఆక్వాకల్చర్ మీద ఉన్నటువంటి ధ్యాస రైతుల మీద అయితే లేనటువంటి పరిస్థితి అయితే మా విలేజ్ లో చూడడం జరిగిందండి. మీరు మా విలేజ్ లో డైరెక్ట్ గా విజిట్ చేసిన ప్రజెంట్ ఎంతమంది నష్టపోయారు అనేది కూడా మీకు విజువల్స్ అనేవి క్లియర్ గా ఉంటాయండి. కాబట్టి మీ ద్వారాగా మేము అందరం కోరుకునేది ఏంటంటే మా రైతులు నష్టపోయినటువంటి పంట ఏదైతే ఉందో ఆకుమూల నారుమల్లికి సంబంధించి దానికి సంబంధించి గవర్నమెంట్తో చర్చించి ఎంతో కొంత వాళ్ళకి నష్టపరిహారం ఇప్పించి వాళ్ళకి న్యాయం చేయ.
ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలంలోని వణుదూరు గ్రామంలో ఒక రైతు రొయ్యల సాగు చేసుకుంటూ వ్యర్థ పదార్థాలు వేస్తుండటం వల్ల దుర్గంధపు వాసనలతో పాటు గ్రామంలోని బావులకు చేరుతున్నందున విపరీతమైన దుర్గంధం వచ్చి గ్రామస్తులు, పిల్లలు, వృద్ధులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని గ్రామానికి చెందిన తోట ఆంజనేయులు తెలిపారు. ఈ విషయంపై గ్రామంలోని వీఆర్ఓకు గ్రామ పంచాయతీ సెక్రటరీ తెలియజేసినప్పటికీ ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. దీనిపై జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి మాకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
గ్రామం, ముదినేపల్లి మండలం, ఏలూరు జిల్లా. నా పేరు తోట ఆంజనేయులు. నేను గుంటూరు గ్రామం నుంచి వచ్చాను. మాకు గత నాలుగు సంవత్సరాల కింద డ్రైనేజీ చేసి ఎస్ఐ కాలనీకి ఆ డ్రైనేజీ పంట కాలంలో వాడటం వల్ల వాటర్ కలుషితమయ్యి మాకు మంచినీటి సరఫరా లేకపోవడం వల్ల రెండు బావులు పోయి నానా ఇబ్బందులు పడుతున్నాము. మాకు వసతి లేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. గ్రామస్తులు దగ్గర దగ్గర నాలుగు వందలు కడుతున్నాం. నాలుగు వందలు కడితే కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. మంచినీళ్ళు బావిపోవటం వల్ల మూడు కిలోమీటర్ల దూరం వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకుని తాగాల్సిన పరిస్థితి ఉంది. పరిస్థితి మళ్ళీ ఆ డ్రైనేజీ వల్ల పైన ప్లేట్లు తెగిపోవటం వల్ల అందులో మా చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు అందులో పడి ఇద్దరికి ముగ్గురికి చేతులు కాళ్ళు ఇవ్వడం, చేతులు కాళ్ళు ఇవ్వడం, ఒక అతనికి అయితే బైక్ నుంచి పడటం వల్ల కాలుకి సెప్టిక్ అయ్యి హాస్పిటల్లో చేరటం వల్ల డెత్ అవటం కూడా జరిగింది. ఇదే విషయాన్ని మా ఊరు సర్పంచ్ గారు కానీ, మా సెక్రటరీ గారు నెల్లూరు సీనియర్ కమాండర్ చెప్పినా కానీ స్పందించడం లేదు. దాని మీద కొంచెం అంటే వాళ్ళకి వాళ్ళు చెప్పడం మేము చేయటం అన్న స్థితిలో ఉన్నారు. దయించి మా పరిష్కారాన్ని మాకు.
ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తనకొండ భూమి సమస్య పరిష్కరించాలని ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని, ఇదే చివరిసారిగా జిల్లా కలెక్టర్కు మరోసారి వారసత్వంగా వస్తున్న భూమిని పరిష్కరించి ఇవ్వలేని పక్షంలో తాను ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానంటూ ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం రాజన్నగూడెం గ్రామానికి చెందిన జక్కుల చిన్న వెంకటేశ్వరరావు ఆవేదన చెందుతున్నారు.
సార్, మాది రాచనగూడెం గ్రామం సార్, జీలుగుమిల్లి మండలం. మా తరాల నుంచి, మా తాతల నుంచి, పురా పురాణం కాలం నుంచి మాకు ఆస్తులు ఉన్నాయండి. ఆ ఆస్తులు సమభాగంగా లేక మేము కోర్టుకి వేసామండి. కలెక్టర్ గారి కోర్టుకి, జిల్లా కోర్టుకి. జిల్లా కోర్టులో రెండు వేల పదిహేడులో సమాన హక్కులు కల్పించి కలెక్టర్ గారు సమానంగా పంచుకోండి, మీరు ఎవరో సంపాదించింది కాదు, ఇప్పుడు ఒకరికొకరికి ఎక్కువగా తక్కువగా ఉంటాకి అది సమానంగా పంచుకోండి అని హక్కులు కల్పించి మాకు ఆర్డర్ ఇచ్చారు సార్. ఆ ఆర్డర్ ఇచ్చినప్పటికీ కూడా మా భూమి మాకు రావట్లేదు, మాకు సర్వే జరపలేదు, మాకేమీ న్యాయం జరగలేదు సార్. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఈ కలెక్టర్ కోర్టుకి సందనాలోనే పెట్టాను, ప్రజావేదికలో పెట్టాను, దానికి ఏ పరిష్కారము చేస్తలేదు, అధికారులు ఏమీ పట్టించుకుంటలేదు సార్. పట్టించుకోబాగా ఇక నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను సార్. ఆస్తి తాతలతో రాకపోయినప్పుడు తిరిగి తిరిగి కోర్టులకు డబ్బులు ఖర్చు పెట్టి మంద మనకు రానప్పుడు ఇక బతికినా వేస్ట్ అనిపించి చచ్చిపోదామని నిర్ణయించుకుని ఈ లాస్ట్ సారి కలెక్టర్ గారికి ఆర్డర్ పెట్టాను సార్. ఇప్పుడు మళ్ళీ అప్లికేషన్ పెట్టాను అయ్యా.
కలెక్టర్ గారు ఏమన్నారు?
కలెక్టర్ గారు మేము కిందకి ఎంఆర్ఓ గారికి రాస్తాను, వెళ్ళు అక్కడికి వెళ్తే నీకు న్యాయమే జరిగిద్ది అని చెప్పి రాశారు సార్. రా
ఎంఆర్ఓ ఎంఆర్ఓకి ఎంతమంది కనపరిచారా?
అది తెలియజేశాను సార్. ఇదిగో ఎంఆర్ఓ గారికి పెట్టిన దరఖాస్తు ఉంది సార్ ఇరవై ఐదో తారీఖున. మళ్ళీ అంతకుముందు మళ్ళా పెట్టాను సార్. ఇదిగో ఇది దరఖాస్తు సార్. ఇది ఎంఆర్ఓ గారు ఏం పిలిపించి ఎవరిని కనుక్కుంటలేదని మళ్ళీ కలెక్టరేట్కి వచ్చాను సార్. వచ్చాం మరి ఇక తర్వాత ఏం జరిగిద్దో ఏంటనేది ఇంకా నేను మాత్రం ఒకటే మొండి నిర్ణయం తీసుకున్నాను సార్. ఉంటే ఉంటామా, ఆస్తి రావటం.
అలా చేయకూడదులే, కానీ మీరు అధికారులు చేస్తారు సార్, చేస్తారు, కంగారు పడకూడదు.
అధికారులకు ఇస్తున్నా సార్, మరి ఇంకా పట్టించుకున్నప్పుడు నేనేం చేయను సార్. కంగారు పడతామంటే ఏం చేస్తాను సార్, తిరగలేకపోతున్నాను.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలైనా తిరగాలి. ఇప్పుడు
బోల్డ్ అని డబ్బులు ఖర్చు పెట్టి కోర్టు కేసి ఆర్డర్ తీసుకున్నా కూడా దానికి ఫలితం ఏముంది సార్. అక్కడ అధికారులు పట్టించుకొని మరి అందరికి ఇదిగో నీకు ఎంత నీకు ఎంత అనుకోకుండా ఉన్నప్పుడు మేమేం చేయగలం సార్.
మనకి జీవనం ఇచ్చింది బతకటానికే.
బతకటానికే సార్, బతకటానికి. మరి ఆ భవిష్యత్తే పోయింది, ఇంట్లో డబ్బులు పోయినాయి, మేము కోర్టుకు తిరిగి లాయర్లు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వెంచేసి ఉన్న శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి ఆషాఢమాసం సందర్భంగా శ్రీ అమ్మవారు పూరిగుడి నుండి మహిళా సేవకులు భారీ ఎత్తున ఊరేగింపుగా పట్టణంలో తిరిగి సార సమర్పించారు. ఈ సందర్భంగా అనకాపల్లికి చెందిన సాంప్రదాయ బెల్లం రుచులు అధినేత శిలపరశెట్టి శ్రీనివాసరావు, సుజాత దంపతులు రసాయనాలు కలవని బెల్లంతో తయారు చేసిన శ్రీ మహాలక్ష్మి స్వరూపాలు అయిన రోలు, తిరగలి, సన్నికల్లు అమ్మవారికి కానుకగా సమర్పించారు.
Eluru నగరంలోని కేంద్రీయ విద్యాలయం, Aditya degree college, C R Reddy public స్కూళ్లకు చెందిన విద్యార్థిని విద్యార్థులు వివిధ క్రీడల్లో ప్రతిభా పాటవాలు సాధించి ఈ రోజు జిల్లా కలెక్టర్ను కలిశారు. కేంద్రీయ విద్యాలయానికి చెందిన ధనుష్ సాయి, సిఆర్ రెడ్డి పబ్లిక్ స్కూల్ కు చెందిన మోహన దీప్తి, ఆదిత్య డిగ్రీ కాలేజీకి చెందిన అఖిల్ వీరంతా కోచ్ గణేష్ వద్ద శిక్షణతో ప్రావీణ్యత చెందారని తెలిపారు. కోచ్ గణేష్ మాట్లాడుతూ తన శిక్షణలో ఈ విధంగా విద్యార్థులు ప్రతిభా పాఠవాలు సాధించడం పట్ల ఎంతో గర్వకారంగా ఉందని అన్నారు.
నమస్తే అండి, నా పేరు గణేష్. నేను Eluru district sports authority swimming పూల్లో స్విమ్మింగ్ కోచ్గా పనిచేస్తున్నాను. రీసెంట్గా మన జిల్లా నుంచి, ఏలూరు జిల్లా నుంచి ఆ, రాష్ట్ర స్థాయి పోటీలు జ- జ- విశాఖపట్నంలో జరగడం జరిగిందండి. అది పంతొమ్మిది తారీఖులో జరిగింది. దాంట్లో గాను ఆ, బలగా స్వామినాయుడు అబ్బాయికి ఐదు ఈవెంట్లో ఐదు gold, individual championship plus state లో ఫాస్టెస్ట్ స్విమ్మర్ అవార్డు వచ్చింది. అట్లాగే ఆ, జడ్జాన యశస్విని అమ్మాయి స్టేట్ లో రెండు ఈవెంట్లకు గాను రెండు గోల్డ్ మెడల్ వచ్చింది. అలాగే ఎం ధనుష్ సాయి అతను ఐదు ఈవెంట్లకు గాను రెండు గోల్డ్, రెండు సిల్వర్, ఒక బ్రాంజ్ వచ్చింది. అట్లాగే యు మోహన్ దీప్తి అమ్మాయి రెండు ఈవెంట్లు గాను రెండు బ్రాంజ్ మెడల్స్ వచ్చాయి. అలాగే ఎస్కే హకీల్ అబ్బాయి ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్ ఫ్రీ లో ఒక బ్రాంజ్ మెడల్ వచ్చింది. అలాగే ఆ, ఏ రిష్వంత్ రిష్వంత్ అబ్బాయికి టూ హండ్రెడ్ ఇండివిజువల్ మెడల్ లో ఒక బ్రాంజ్ వచ్చింది. ప్లస్ ఎస్కే హకీల్, ఏ రిష్వంత్ వీళ్ళిద్దరూ junior national water polo team select అవ్వడం జరిగింది. అట్లాగే ఎం ధనుష్ సాయి, డి బలగా స్వామినాయుడు వీళ్ళిద్దరూ junior and sub junior national కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇప్పుడే రీసెంట్ గా మెడల్ వచ్చినందుకు గాను కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ డి
నా పేరు ఎం ధనుష్ సాయి. నేను కేంద్రీయ విద్యాలయ స్కూల్లో చదువుతున్నాను. నేను రోజు డిఎస్ఏ స్విమ్మింగ్ పూల్ ప్రాక్టీస్ చేస్తున్నాను. నాకు ఈ స్టేట్ మీట్ లో రెండు two gold medals, two silver, one bronze medal వచ్చింది. Thanks. Ganesh sir దగ్గర కోచింగ్ తీసుకున్నాను ఏలూరు.
నా పేరు యు మోహన దీప్తి. నేను డిఎస్ఏ స్విమ్మింగ్ అథారిటీలో గణేష్ సార్ దగ్గర ప్రాక్టీస్ తీసుకుంటున్నాను. నాకు స్టేట్ స్టేట్ మీట్ లో టూ హండ్రెడ్ బటర్ఫ్లై ఇంకా two hundred breast stroke two bronzes వచ్చాయి. నేను సిఆర్ రెడ్డిలో చదువుకుంటున్నాను. నేను ఎయిత్ క్లాస్ చదువుకుంటున్నాను.
పేరు హకీల్. నేను ఏఎస్ఆర్ పక్కన ఉన్న డిఎస్ఏ స్విమ్మింగ్ పూల్ లో ప్రాక్టీస్ గణేష్ సార్ దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నాను. రీసెంట్ గా జూలై నైన్టీన్ ట్వంటీలో విశాఖపట్నంలో జరిగిన junior junior and sub junior state meet లో థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లో బ్రాంజ్ మెడల్ సాధించాను. And junior nationals water polo select అయ్యాను. అది నెక్స్ట్ మంత్ ఆగస్ట్ లో ఫోర్ టు సెవెన్ బెంగళూరులో జరగబోతుంది.
స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో కుల వివక్ష పోవడం లేదని తెలుస్తోంది. ఏలూరు జిల్లాలోని నూజివీడు మండలం ఇంకొల్లు గ్రామానికి చెందిన మహిళ మీనాక్షి కుటుంబ సభ్యులను గత రెండు సంవత్సరాల నుండి గ్రామ పెద్దలు బహిష్కరించినట్లు ఆవేదన వ్యక్తం చేసింది. ఎస్సీ మాల కులానికి చెందిన మీనాక్షి కుటుంబ సభ్యులను గ్రామ పెద్దలు బహిష్కరించడంతో రెండు సంవత్సరాలుగా ఎవరూ కూడా తమతో మాట్లాడడం లేదని, ఫంక్షన్లకు పిలవడం లేదని, గ్రామంలో పచారీ సరుకులు కూడా కొనుక్కోకుండా, అంతేకాకుండా ఎవరూ మాట్లాడకుండా ఉండటం వల్ల ఎంతో మనక్షోభానికి గురయ్యాయని ఆవేదన వ్యక్తం చేసింది. దీనిపై జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. ఈ విషయంపై మొదట్లోనే స్థానిక తహసీల్దార్కు కూడా ఫిర్యాదు చేసినప్పటికీ ఎవరూ స్పందించలేదని తెలిపారు.
నూజివీడు మండలం చింతల గ్రామం నుంచి వచ్చామండి. అలా మమ్మల్ని కులం నుంచి, మా పేరు మీనాక్షి అండి, మమ్మల్ని కులం నుంచి బహిష్కరించారండి. అది కలెక్టర్ గారికి ఏమైనా చేయడానికి ఇక్కడికి వచ్చామండి. మమ్మల్ని కూలి పనులు కూడా పిలవట్లేదండి, ఏంటి పిలవట్లేదండి. శుభకార్యాలకు కానీ వేటికి పిల్లలు ఆ భోజనాలకు గట్రా వెళ్ళినా సరే మా పిల్లల్ని తోసివేయడం జరుగుతుందండి. మమ్మల్ని కులం నుంచి బహిష్కరించారు. రెండు సంవత్సరాలు అవుతుందండి మమ్మల్ని కులం నుంచి బహిష్కరించి. కంప్లైంట్ ఇచ్చాము, స్థానిక పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చామండి. అక్కడ మాకు ఏ విధమైన న్యాయం చేయలేదండి. అంబేద్కర్ రాంబాబు గారు ఆయన మాకు ఏ విధమైన వాళ్ళతో మాట్లాడి చెప్తామన్నారు, ఏం చెప్పలేదండి. వాళ్ళంతా ఒకటయ్యి మమ్మల్ని కుల బహిష్కరణ చేశారండి. అప్పటి నుంచి వెలివేతలోనే ఉన్నామండి.
ముందు ఎవరి ఒత్తిడి వల్ల ఇది ఎంత జరుగుతుంది?
ఎంపీపీ రాంబాబు గారు,
ఎమ్మెల్యే గారిని వెళ్తారా?
ఎమ్మెల్యే గారిని కలవలేదు, పెద్ద కలవలేదండి. పెద్దలు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు.
ఎంఆర్ఓకి విఆర్ఓకి లెటర్ రాసి వాళ్ళు అందరినీ కమిటీ చేసి, ఎస్ఐకి వాళ్ళందరూ కమిటీ చేసి పిలిపిస్తామని మాట్లాడిస్తామని అన్నారు.
ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తనికలపూడి గ్రామంలో స్థానిక Jesus English medium high school నందు ప్రమాదం వచ్చినప్పుడు ఫైర్ సామాగ్రిని ఏ విధంగా ప్రయోగించాలని స్కూల్ టీచర్లకు, విద్యార్థులకు భీమడోలు ఫైర్ స్టేషన్ సిబ్బంది స్కూల్లో అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమంలో ఫైర్ సిబ్బందితో పాటు స్కూల్ కరెస్పాండెంట్ రాంబాబు, ప్రిన్సిపల్ యెహోనుబాబు, మణికుమార్, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక్కడ రావడానికి గల కారణం ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ హజార్డస్ బిల్డింగ్స్ అయినా, స్కూల్స్ అయినా, కాంప్లెక్సెస్ అయినా, లేదా షాపింగ్ మాల్స్ ఎక్కడైనా సరే జనం ఎక్కువగా ఉన్నప్పుడు ఇదంతా కూడా ఎలక్ట్రికల్ ఆరిజిన్ మీద మొత్తం అన్ని కూడా నడుస్తున్నాయి కాబట్టి ఎక్కడ మంటలు ఇక్కడ రావడానికి గల కారణం ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ హజార్డస్ బిల్డింగ్స్ అయినా, స్కూల్స్ అయినా, కాంప్లెక్సెస్ అయినా, లేదా షాపింగ్ మాల్స్ ఎక్కడైనా సరే జనం ఎక్కువగా ఉన్నప్పుడు ఇదంతా కూడా ఎలక్ట్రికల్ ఆరిజిన్ మీద ఉంటుంది. ఈ సేఫ్టీ పిన్ తీసుకుని ఇది క్యారింగ్ హ్యాండ్ అంటారు. ఎక్కడైతే ఫైర్ జరుగుతుందో స్విచ్ ఆఫ్ ఫైర్ దగ్గర తీసుకెళ్తారో తీసుకుని ఈ చేతిని ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకుని పైన ఈ హ్యాండ్ ఉంది కదా, దీన్ని మనం ప్రెస్ చేస్తే బిల్డింగ్స్ అయినా, స్కూల్స్ అయినా, కాంప్లెక్సెస్ అయినా, లేదా షాపింగ్ మాల్స్ ఎక్కడైనా సరే జనం ఎక్కువగా ఉన్నప్పుడు ఇదంతా కూడా ఎలక్ట్రికల్ ఆరిజిన్ మీద మొత్తం అన్ని కూడా నడుస్తున్నాయి కాబట్టి ఎక్కడ మంటలు పైన తెలుసా మీకు? ఏదో మామూలు సిరంజి వస్తే వీళ్ళు అదేమో మంట వస్తే ఆ మంటలో చేస్తే అది ఆరిపోద్ది అని అనుకుంటున్నారా? కాదు. ఇది ఏంటంటే first aid fire fighting extinguisher అంటారు. ఫస్ట్ ఎయిడ్ అంటే ఇప్పుడు ఏదైనా మనకి దెబ్బ తగిలింది అనుకో, దెబ్బ తాకింది, ఏదైనా స్క్రాచ్ అయింది, అప్పుడు ఫస్ట్ ఎయిడ్ చేస్తాం. తలనొప్పి వస్తుంది, ఇంకా ఎక్కువ ఏదైనా క్యాన్సర్ ఉందనుకో ఫస్ట్ ఎయిడ్ చేస్తామా? అలాగే ఇది కూడా ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ అనేది సాధారణ ఫస్ట్ కాలు ఏదైనా దెబ్బలో ఏదైనా కాలుతుంది, ఇది మంటలు ఆర్పడానికి ఉపయోగిస్తాం. దీంట్లో ఉన్నటువంటి పౌడర్ ఏమవుతుందంటే ఏదైతే ఫైర్ ఉందో ఆ ఫైర్ మీద పడినప్పుడు అందులో ఉన్నటువంటి హీట్ని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.